Hi friends, welcome to Durga Sri Talks. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు కదా? మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. ఈరోజు ఆంధ్ర స్పెషల్ చేపల పులుసు చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. అసలు ఉల్లిపాయ కానీ చేపలు కానీ కొంచెం కూడా వేయించక్కర్లేకుండా డైరెక్ట్గా చాలా ఈజీ మెథడ్లో ఈ చేపల పులుసును ఒక్కసారి ట్రై చేయండి. What a taste! చేపల పులుసు కోసం పీసెస్ని ఎప్పుడు మీడియం సైజులో కట్ చేయించుకోవాలి. ఇది బాగా పెద్ద చేప అవడం వల్ల ఈ టైప్లో ఉన్నాయి పీసెస్. నార్మల్గా అయితే మనకి రెగ్యులర్గా ఉండే పీసెస్ని కూడా ఈ కర్రీకి యూజ్ చేయొచ్చు. చూసారు కదా, ఈ విధంగా కట్ చేయించుకొని పులుసు మొత్తం తీసేసాక ఉప్పు పసుపు వేసి శుభ్రంగా వాష్ చేసుకోవాలి. ఈ విధంగా వాష్ చేసి తీసుకున్న పీసెస్లోకి రెండు లేదా మూడు ఆనియన్స్ని పేస్ట్లా పట్టుకుని తీసుకోవాలి. ఆనియన్ పేస్ట్ని రెడీ చేసుకున్న తర్వాత పెద్ద సైజు నిమ్మకాయ అంత రెండు నిమ్మకాయల సైజులో చింతపండుని తీసుకుని గోరువెచ్చని నీటిలో నానబెట్టుకుని దాని నుంచి గుజ్జు తీసుకోవాలి. చూసారు కదా, బాగా పల్చగాను కాకుండా బాగా చిక్కగాను కాకుండా మీడియంగా ఉండేలాగా లూజు పులుసుని తీసుకుని అయితే పక్కన రెడీగా పెట్టుకోవాలి. రెండు మూడు సార్లు వాటర్ వేసుకుని ఈ పులుసుని తీసుకుంటే బాగా చిక్కగాను కాకుండా పల్చగా కాకుండా రెడీగా ఉంటుంది. చూసారు కదా, ఈ విధంగా రెడీ చేసుకుని పులుసుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ఈ పీసెస్లోకి ఉప్పు, కారం, పసుపులు యాడ్ చేసుకోవాలి. దీంట్లోకి కొంచెం హెవీగానే పడతాయి అన్నీని. ఫస్ట్గా ఆనియన్ పేస్ట్ని వేసుకోవాలి. అలాగే ఒక ఐదు నుంచి ఆరు స్పూన్ల కారాన్ని యాడ్ చేసుకోవాలి. చేపల పులుసుకి కారం ఎక్కువ వేయాలి, ఆయిల్ కూడా ఎక్కువ వేయాలి, అప్పుడే టేస్ట్ అనేది బాగుంటుంది. ఐదు నుంచి ఆరు స్పూన్ల కారం యాడ్ చేసుకున్న తర్వాత రెండు స్పూన్ల సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. అలాగే ఒక స్పూన్ పసుపు యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఆయిల్ని ఐదు నుంచి ఆరు టేబుల్ స్పూన్ వరకు యాడ్ చేసుకోవాలి. ఆయిల్, కారం, చింతపండు గుజ్జు ఇవనేవి హెవీగానే వేసుకోవాలి. ఇప్పుడు చింతపండు గుజ్జును కూడా యాడ్ చేసుకోవాలి. ఆల్మోస్ట్ మీకు ఈ విధంగా యాడ్ చేసుకున్నవన్నీ నేను చెప్పిన కొలతలు వన్ అండ్ హాఫ్ కేజీ ఫిష్కి కర్రీకి కరెక్ట్గా అయితే సరిపోతాయి. ఏమైనా సాల్ట్ అయితే యాడ్ చేసుకోవాల్సి ఉంటుంది, కానీ పులుపు కానీ కారం కానీ యాడ్ చేయక్కర్లేదు. దీనిని ఇప్పుడు స్టవ్ మీద పెట్టుకుని హై ఫ్లేమ్లో ఫైవ్ మినిట్స్ హై ఫ్లేమ్లో పెట్టుకోవాలి. అవి కొంచెం మనకి ఈ విధంగా ఉడుకుతున్నట్లు వచ్చే వరకు హై ఫ్లేమ్లో పెట్టి అప్పుడు మీడియంలో పెట్టుకోవాలి. నెక్స్ట్ మూత పెట్టుకుని ఒక పది నిమిషాల వరకు మీడియం రేంజ్లో ఉడికించాలి. చూసారు కదా, ఈ విధంగా ఉడుకుతుంది. ఇలా బాగా ఉడుకుతున్న దాంట్లో గరిటె మాత్రం అస్సలు పెట్టకూడదు. వెడల్పైన పాత్రలో ఈ కర్రీ వండుకుంటే ఏ ముక్కకు ఆ ముక్క సెపరేట్గా ఉండి విడిపోకుండా ఉంటుంది. ఒకసారి కొద్దిగా ఉడికిన తర్వాత ఉప్పు పులుపు చెక్ చేసుకోవాలి. ఆల్మోస్ట్ పులుపు అయితే సరిపోద్ది. కొద్దిగా సాల్ట్ అయితే తక్కువ అనిపించింది, నేను ఒక స్పూన్ మళ్ళీ యాడ్ చేసుకున్నాను. ఈ విధంగా ఇది ఆల్మోస్ట్ ఉడకడానికి అరగంట నుంచి ముప్పావు గంట టైం తీసుకుంటుంది. హై ఫ్లేమ్లో అయితే ఉడికించకూడదు, మీడియం టు లో మీడియం ఫ్లేమ్లోనే మ్యాక్సిమం ఉడికించుకోవాలి. దీనికి మసాలాలు ఏం తీసుకోవాలో చూద్దాం. ఇప్పుడు ఒక పెద్ద సైజు టమాటాని, అలాగే వెల్లుల్లి, అల్లం, జీలకర్ర, ధనియాలు ఒక్కొక్క స్పూన్ చొప్పున తీసుకుని దాన్ని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత మళ్ళీ చెక్ చేసుకున్న తర్వాత పచ్చిమిర్చీలు వేసుకోవాలి. పచ్చిమిర్చీలు ఫస్ట్లో వేయకుండా సగం ఉడికిన తర్వాత వేస్తే టేస్ట్ మాత్రం అదిరిపోతుంది. అందుకనే నేను ఈ విధంగా మధ్యలో వేస్తాను. అలాగ ఒక ఫైవ్ మినిట్స్ టెన్ మినిట్స్కి ఒకసారి చెక్ చేసుకుంటూ ఉండకపోతే లాస్ట్న అడుగుని పట్టేస్తుంది. అలా కదుపుకోవాలి, గరిటె పెట్టకుండా జస్ట్ ఒక క్లాత్ ఇలా పట్టుకుని బౌల్ని బాగా మెదుపుకున్న తర్వాత అలా పెట్టుకోవాలి. ఇప్పుడు మనం రెడీ చేసుకున్న మసాలా పేస్ట్ని యాడ్ చేసుకోవాలి. ఇది కూడా గరిటెతో కదిపితే ముక్కలు అనేవి పీసెస్ విరిగిపోతాయి. అందుకని దీన్ని కొద్దిగా జస్ట్ అలాగా ప్రెస్ చేసుకుంటూ తిప్పుకుంటూ ఈ విధంగా రౌండ్గా తిప్పుకుంటూ తిప్పుకుంటూ కలపాలి. సరిగ్గా కలవకపోతే పైన జస్ట్ గరిటెతో ఒకసారి అలా పై పైన అన్నిటికీ కలిసేలా పులుసుని అటు ఇటు మెదపాలి, అంతే. ముక్కల్లోకి అయితే గరిటె నిలనివ్వకూడదు. మనం గరిటె పెట్టి ఎప్పుడైతే కదుపుతామో కర్రీ మొత్తం ముక్కలు స్మాష్ అయిపోతాయి. ఈ విధంగా మనం ఎంత కుదిరితే అంత గరిటె పెట్టకుండా ట్రై చేసి కర్రీ అయితే ప్రిపేర్ చేసుకుంటే అసలు పీసెస్ పీసెస్ చాలా బాగుంటాయి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇది లాస్ట్లో దింపే ముందు కొత్తిమీర కూడా యాడ్ చేసుకోవాలి కంపల్సరీ, నీచు వాసన లేకుండా చాలా బాగుంటుంది. ఇక కర్రీ అయితే రెడీ అయిపోయింది. మనం ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకుని సర్వ్ చేసేసుకోవచ్చు. చేపల పులుసు రెడీ అయిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ఒక పది నిమిషాలు మూత పెట్టి అదేవిధంగా వదిలేస్తే కర్రీ ముక్కలకు బాగా పట్టి పులుసు అదే ఇంకా టేస్టీగా ఉంటుంది. ఆ రోజు కంటే తెల్లారి ఇంకా టేస్ట్ అంటారు చేపల పులుసు. ఈ విధంగా ప్రిపేర్ చేసుకుంటే రెండు రోజులైనా పాడవదు. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి తింటే వాహ్ వా అనిపిస్తుంది. మీకు కనుక ఈ రెసిపీ నచ్చినట్లయితే మా వీడియోని లైక్ చేయండి. Thank you for watching.